హాయ్ అండి, welcome to Rani's kitchen. ఈరోజు మనము సాయంత్రం టైంలో స్నాక్స్ చేసుకోవడానికి ఎన్నో రకాల వెరైటీస్ ఉంటాయి. అయితే కరీంనగర్ వాళ్ళు ఎక్కువ మటుకు సమ్మర్ వచ్చిందంటే మాత్రం ఈవినింగ్ టైంలో తినడానికి ప్రిపేర్ చేసుకునే ఒక స్పెషల్ స్నాక్ రెసిపీ ఇది. వీటితోటి కాంబినేషన్లో చాలా ఐటమ్స్ ఉంటాయి. అటుకులు వేసి చేసుకొని, ఇట్లా పేలాలు వేసుకొని చేసుకొని, పల్లీలు, పుట్నాలు ఇట్లాంటి వెరైటీస్ తోటి స్నాక్ రెసిపీ చేసుకొని ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా పాడవవు, మంచి టేస్ట్ కూడా ఉంటాయి. స్పైసీగా మళ్ళీ మనకు క్రిస్పీగా ఉండే ఈ స్నాక్ రెసిపీకి ఏమేం కావాలో ఒకసారి ఫుల్గా వీడియో చూసేయండి. దీనికోసమైతే జస్ట్ మనకు పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, కరివేపాకు కావాలి. అట్లనే కొత్తిమీర ఆకు కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద గిన్నె పెట్టుకుంటున్నా, ఎందుకంటే మనకు కలపడానికి ఈజీగా ఉండాలి. ఒక కేజీ అటుకులు మీరు ఈ చుడవా చేస్తున్నారనుకోండి, మూడు కేజీల బౌల్ పెట్టుకోండి, అప్పుడే మనకు ఫ్రీగా దాన్ని కలుపుకోవచ్చు. అయితే దీనికి మనకు ఆయిల్ కూడా బాగా పడుతుంది. నేను అన్నాను కదా మక్కటుకులు, ఇవి మేము Karimnagar లో మాత్రం మక్కటుకులు అంటాము, వేరే ప్లేస్లో ఏమంటారో నాకు తెలియదు, కానీ మేమైతే వీటిని మక్కటుకులు అనే అంటాము. నేను ఒక హాఫ్ కేజీ మక్కటుకులు తీసుకున్నా, ఓకేనా. ఇప్పుడు ఆయిల్లో ఫస్ట్ ఆవాలు, కొంచెం జీలకర్ర, ఆ తర్వాత పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా అవన్నీ వేసుకుందాం. ఇవి కొంచెం వేగిన తర్వాత జస్ట్ ఒక వన్ మినిట్ అట్లా వేయించేసుకొని తర్వాత ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ కూడా పొడుగ్గా కట్ చేసుకోండి. కొంచెం ఒక మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే దీంట్లో వేగినాక సాల్ట్లో కూడా వేగుతాయి కదా, టేస్ట్ బాగుంటాయి తినేటప్పుడు. ఇప్పుడు ఇవి కొంచెం కల కలర్ చేంజ్ అయిపోయినప్పుడు, బాగా వేగకముందే కొంచెం కలర్ చేంజ్ కాగానే పల్లీలు వేసుకుందాం. నేను పావు కిలో పల్లీలు వేస్తున్నా, ఎందుకంటే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ పేలాలు తీసుకున్నా, ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ మక్కటుకులు తీసుకున్నా కాబట్టి కిలోకు పావు కిలో క్వాంటిటీ ఖచ్చితంగా వేసుకోండి. పుట్నాలు కూడా పావు కేజీ, రెండు పావు పావు కిలోలు వేసేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇవి వేగడానికి మనకు ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్లో వేగిపోతాయి, తొందరగా వేగాయి. ఎందుకంటే ఆనియన్స్ ఉన్నాయి కాబట్టి ఆనియన్ అనేది రెడ్కి కావాలి. అయితే ఆనియన్ను పచ్చిమిర్చి తొందరగా వేగి రెడ్కి కావాలంటే పచ్చిమిరపకాయ కొంచెం కలర్ చేంజ్ అయింది కదా, ఇప్పుడు దీంట్లో సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకున్నారనుకోండి తొందరగా ఉల్లిపాయ అనేది రెడ్గా అయిపోతుంది, మంచిగా వేగిపోతుంది. చూసిరా, ఇప్పుడు మంచిగా వేగిపోయినాయి కదా పల్లీలు, పుట్నాలు, ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం కరివేపాకు వేసుకుందాం. దీంట్లో మంచిగా వేగిన తర్వాతనే వేసుకోవాలి కరివేపాకు, ఓకేనా. దీన్ని కూడా మంచిగా కలుపుకొని దీంట్లో మన కొత్తిమీర ఆకు ఉంది కదా కట్ చేసి పెట్టుకున్నది, అది కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇవి రెండు జస్ట్ ఒక టూ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది, ఎందుకంటే ఆయిల్ బాగా వేడై ఉంది కదా, అందులో ఇవి వెంటనే మనకు వేగిపోతాయి, దీంతో ప్రాబ్లం ఏమి ఉండదు, బాగా వేగాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు ఎల్లిపాయ పేస్టు నేను ఒక రెండు పెద్ద సైజు ఎల్లిగడ్డలు తీసుకొని మంచిగా పేస్ట్ చేసేసుకున్నా, అది వేసుకోండి. ఇది ఎంత ఎక్కువ ఉంటే టేస్ట్ అంత బాగుంటుంది.
ఓకేనా? ఇప్పుడు ఇది కొంచెం వేగినాక దీంట్లో మనము ఒక టీ స్పూన్ కారము, కొంచెం ఒక టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం పసుపు వేసుకుందాం. ఇది కూడా మొత్తం ఒకసారి ఆయిల్కి మొత్తం పట్టేటట్టు కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఫస్ట్ మనం మక్కటుకులు వేసుకుందాం. ఓకేనా? మక్కటుకులను మంచిగా జల్లెడ పట్టేసుకోండి. కొంచెం డస్ట్ ఉంటుంది అక్కడక్కడ, ఎందుకంటే ఇవి బట్టి మీద చేస్తారు కాబట్టి మనకు డస్ట్ వస్తూ ఉంటుంది. అందుకని జల్లెడ పట్టుకొని మనం వీటిని వాడుకోవాలి. ఇప్పుడు మక్కటుకులు మొత్తం మనం ఒకసారి మంచిగా కలుపుకుందాం. కింద నుంచి మీదకి మన తాలింపు అనేది మొత్తం పట్టే వరకు కలుపుకున్న తర్వాత వన్ మినిట్ తర్వాత మన పేలాలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేద్దాం. ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకుందాం. దీంట్లో మనకు పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. ఇవన్నీ వేసిన తర్వాత జస్ట్ ఒక టెన్ మినిట్స్ మనం మీడియం ఫ్లేమ్ మీద పెట్టి వేయించుకోవాలి బాగా. ఎందుకంటే మక్కటుకులు మనం వేడి ఆయిల్లో వేస్తాం కదా, ఇప్పుడు తాలింపులో వేయంగానే మెత్తబడిపోతాయి. అవి క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకున్నాం అనుకోండి, మన మక్కటుకులు తాలింపు వేసుకునేటి అన్నీ కరకర అయిపోతే మనకు రెడీ అయిపోయినట్టే. ఒకసారి చూపిస్తే చూడండి మీకు. ఇట్లా మనం సుంచి చూస్తే మనకు క్రిస్పీగా తొందరగా ఇరిగిపోయింది అనుకోండి, మనకి ఇవి రెడీ అయిపోయినట్టే. కాకపోతే వెంటనే డబ్బాలో వేయకుండా మంచిగా చల్లగైన తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్సులు వేసేసి మీరు స్టోర్ చేసుకున్నారనుకోండి, టెన్ డేస్ వరకు కానీ వన్ వీక్ వరకు కానీ ఫ్రెష్గా ఉంటుంది, స్మెల్ రాదు. మంచి స్పైసీ అయిన మక్కటుకులు పేలాల చుడువ మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్.